ఇల్లందు మున్సిపల్ ఎన్నికల్లో నీతి నిజాయితీతో పనిచేస్తారు అనుకునే వారిని గెలిపించాలని తెలంగాణ బీసీ జేఏసీ రాష్ట్ర కన్వీనర్ మడత వెంకట గౌడ్ తెలిపారు. ఇల్లందు మున్సిపల్ ఎన్నికల్లో తాను మడతరమ వెంకట గౌడ్ నామినేషన్లు ఉపసంహరించుకోవడం జరిగిందని, రిజర్వేషన్ల పరంగా బీసీ మహిళకు రావడం, బీసీ జేఏసీ రాష్ట్ర కన్వీనర్గా ఉన్న తాను ఎన్నికల్లో పాల్గొనవద్దని వచ్చిన సూచనతో పోటీ నుంచి విరమించుకున్నట్లు తెలిపారు. మడతరమ గతంలోనే మున్సిపల్ చైర్పర్సన్ గా పనిచేసిన నేపథ్యంలో మరోసారి పోటీ చేసే ఇంట్రెస్ట్ లేదని తెలిపారు. పార్టీల అభ్యర్థులుగా నామినేషన్లు వేసి ఉపసంహరించుకోవడం వలన ఎవరైనా బాధపడితే క్షమించాలన్నారు. బీసీ జేఏసీ కూటమి పోటీ చేస్తుందని ఆశించిన వారి నిరా నిరాశ చెందించినందుకు బాధని వ్యక్తం చేశారు. ఇల్లందు పట్టణం అభివృద్ధి చేసే అభ్యర్థులను గెలిపించాలని తాము డిమాండ్ చేసిన విధంగా ఇల్లందులో ఒకే ఒక వార్డు ఓసీ అభ్యర్థుల మినహా అన్ని చోట్ల బీసీ, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులు పోటీలో ఉన్నారన్నారు.
ప్రభుత్వాలపై చేసినటువంటి పోరాటాల నేపథ్యంలో ఆనాడు ప్రకటించినటువంటి కాంగ్రెస్ పార్టీ నలభై రెండు పర్సెంట్ ఇస్తానని చెప్పి వెనుకడుగు వేసి పదిహేడు పర్సెంట్ మాత్రమే ఇచ్చినటువంటి సర్పంచులలో ఫిఫ్టీ టూ పర్సెంట్ గెలిపించి చూపించినటువంటి దానికి, అదేవిధంగా ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలు జరుగుతున్నాయనే నేపథ్యంలో అవి పక్కన పెట్టేసి మున్సిపాలిటీ ఎన్నికలు నిర్వహించ తలపెట్టినటువంటి సందర్భంగా నెల క్రితం నుంచి రాష్ట్ర బీసీ జేఏసీ తీసుకున్నటువంటి పోరాటాల నేపథ్యంలో తెలంగాణ జేఏసీ కన్వీనర్గా మడత వెంకటగౌడైన నేను జాజుల శ్రీనివాసరావు గౌడ్ గారి ఆదేశాల మేరకు ఇల్లందు ప్రాంతంలో చరిత్రాత్మకమైన నిర్ణయం తీసుకొని పురవీధుల గుండా పాదయాత్రలు జరిపి నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ అమలైనా కావాలి, లేకపోతే ప్రతి వార్డులో జనరల్ స్థానంలో బీసీలకు మాత్రమే టికెట్ ఇవ్వాలి, ఎస్సీ ఎస్టీలకు మాత్రమే ఇవ్వాలి అని చెప్పడం జరిగింది. మేము అనుకున్న కోరిక ఇల్లందు పట్టణంలో ఉన్నటువంటి ఇరవై నాలుగు వార్డులలో కేవలం ఒక్క స్థానంలో మాత్రమే జనరల్ స్థానంగా వైశ్యాసు రెడ్డిస్ నిలబడడం జరిగింది. మిగతా అన్ని స్థానాలలో యాదృచ్ఛికంగా ఇచ్చిందా, లేకపోతే కోరికల మేరకు ఇచ్చారా, లేకపోతే బీసీ జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు ఇచ్చారా, అన్ని పార్టీలు దిగొచ్చి ఈరోజు ఫార్టీ టూ పర్సెంట్ కాదు, ఇవాళ మొత్తానికి మొత్తమే టికెట్ ఇవ్వడం జరిగింది. ఇరవై మూడు వార్డులకు అందరూ ఉండి ఒక వార్డు మాత్రమే జనరల్ స్థానంగా వేరే వాళ్ళు నిలబడ్డారు. కాబట్టి మేము ఇది ఒక విజయంగా భావిస్తున్నాం. అదేవిధంగా ఇల్లందు పట్టణంలో మున్సిపాలిటీ ఎన్నికలు రిజర్వేషన్ ఖరారైన తర్వాత, మహిళా రిజర్వేషన్ వచ్చిన తర్వాత చదువుకున్న మేధావిగా గడిచిన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మున్సిపల్ చైర్పర్సన్గా ఉన్న మడత రమా వెంకటగౌడ్ గారు ఆ రోజు చేసినటువంటి అభివృద్ధి నేపథ్యంలో నూట ఇరవై కోట్ల నిధులు తీసుకొచ్చేసి ఇల్లందు పట్టణాన్ని ఎన్నో రకాలుగా అభివృద్ధి పరిచి మంచి పేరు తెచ్చుకొని ప్రజల మన్ననలు పొంది మీకు అందరికీ తెలుసు ఇల్లందు ఎన్ని రకాలుగా అభివృద్ధి చెందిందో మీరు పత్రికా రూపంగా, కరపత్ర రూపంగా మీరు చూడడం జరిగింది. ఆ నేపథ్యంలో వారిని ఇల్లందు పట్టణంలో మున్సిపల్ చైర్మన్గా చూడాలని ప్రజలు ఆశించినప్పటికీ కనీసం అసలు ఎవరు మనల్ని కోరుకుంటారు, ఏ పార్టీలు కోరుకుంటాయి అనే ఉద్దేశంతో వారిని పిలవడం జరిగింది. పిలిచినప్పుడు కాంగ్రెస్ పార్టీ మీరు మంచి పేరు ఉన్నప్పటికీ ఆల్రెడీ ఇంతకుముందు ఉన్నటువంటి వాళ్ళు పార్టీ జెండాలు మోసిన వాళ్ళు, కష్టపడ్డోళ్ళు చాలామంది ఉన్నారు, మీకు అవకాశం మళ్ళీ ఉంటుంది అని చెప్పేసి చెప్పినటువంటి నేపథ్యంలో చైర్మన్గా ఉండగలిగిన మీకు వార్డు మెంబర్గా కూడా పోటీ చేయడానికి మా దాంట్లో స్థానం లేదని వాళ్ళు చెప్పడం జరిగింది. ఒక భాగం ఇది. రెండోది, సరే బీసీజేఏసీ నుంచి నామినేషన్ వేయిస్తారేమో అని ఊరు అందరూ ఆశించారు. అటువంటి నేపథ్యంలో నామినేషన్ వేసే వరకు కూడా మేము ఏ పార్టీ నుంచి చేస్తాము, ఏ పార్టీ నుంచి చేయాలని ఎక్కడ కూడా అనుకోలేదు. రాష్ట్ర జేఏసీ తరఫున పోటీ చేయాలా ఎట్లుంటుందని చెప్పేసి కమిటీ పెద్దలను అడిగినప్పుడు మీరు రాష్ట్ర జేఏసీ కన్వీనర్గా ఉన్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు మున్సిపాలిటీ ఎన్నికల్లో పాల్గొనొద్దు, మనం ఒక పిలుపిచ్చాము, పాదయాత్ర ద్వారా రాజకీయ చైతన్యం కావాలి, యువకులు ముందుకు రావాలి, నూతన నాయకత్వం కావాలి, ప్రశ్నించే నాయకత్వం కావాలని ఇల్లందు పురవీధుల గుండా మీరు తిరిగారు. అంతవరకు మంచి చైతన్యం వచ్చింది, మిగతా ప్రాంతాల్లో కూడా చేయడం జరిగింది. కాబట్టి మీరే చేసి మీరే ఉంటే బాగుండదేమో అని చెప్పేసి అని నన్ను వెంకటగౌడ్గా నన్ను వద్దని చెప్పి, అప్పటికి రిజర్వేషన్స్ రాలేదనుకోండి, వద్దని చెప్పడం జరిగింది. అవును, మేము దానికి కట్టుబడి ఉన్నాం, మేము ఏమాత్రం పోటీ చేయం, మాకు అవసరం కూడా లేదని చెప్పాము. కానీ ప్రజలు కోరుకుంటున్నటువంటి నేపథ్యంలో, బీసీ మహిళ అయినటువంటి నేపథ్యంలో మడతరమ్మ గారిని అనేక మంది ప్రముఖులు, విద్యార్థులు, యువకులు, అడ్వకేట్లు, డాక్టర్లు ఇలా కోరుకున్నటువంటి నేపథ్యంలో మడతరమ్మ గారిని తీసుకురమ్మని అడిగినప్పుడు మడతరమ్మ గారు ఒకటే చెప్పారు, నేను ఒకసారి చేశాను, నాకొద్దు. వెంకటగౌడ్ గారికి చేయాలన్న ఆలోచన ఉంది, కానీ జనరల్ స్థానం రాలేదు. చైర్మన్ అంటే ఆయనకు ప్రమోషన్ వచ్చేది కాబట్టి ఆయన పోటీ చేస్తే అర్థం ఉండేది. ఆయనకు ఇప్పుడు అవకాశం లేదు, నేను చేసిన పోస్టే మళ్ళీ చేయాల్సిన అవసరం నాకు లేదు. అనవసరంగా మనం టైము ఇవన్నీ వేస్ట్ చేయడం ఎందుకంటే కనీసం ఉంటే నిలబడతానని ముందుకు వస్తే ఏ పార్టీలు స్వాగతిస్తాయి, ఎవరు స్వాగతిస్తారని తెలియజేసే నేపథ్యంలోనే నామినేషను ఈవెన్ బీఆర్ఎస్ పార్టీకి కూడా చెప్పకుండా వేయడం జరిగింది.
మేము నామినేషన్ వేస్తామంటే ఏదో జేఏసీ నుంచో దేని నుంచో వేస్తామని వాళ్ళందరూ ఊహించుకోవచ్చు. కానీ వారికి చెప్పకుండా వారి పేరు మీద నామినేషన్ వేసి వారి పేరు మీద మేము విత్డ్రాలైనందుకు మేము వారికి ఆ పార్టీ కార్యకర్తలకు, ఎందుకంటే కొండంత అండగా వస్తుందని భావించేటువంటి వాళ్ళకి నేను నిరాశ కల్పించినట్టు అయింది. కాబట్టి మా యొక్క ఎత్తుగడ వాళ్ళకు ఇబ్బంది కలిగిస్తే మమ్మల్ని క్షమించండి. ఎందుకంటే పోటీ చేయాలనో పదవి కాంక్షతోనో మేము ముందుకు రాలేదు. అర్హత కలిగినటువంటి వ్యక్తులను వీళ్ళు ఏ పార్టీలు కోరుకుంటున్నాయి, అర్హత లేని వాళ్ళు ఎంతమంది ఈ చైర్మన్ సీటు కైవసం చేసుకోవాలని వస్తున్నారు, ప్రజల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉండేటట్టుగా ప్రవర్తించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ప్రజలకు తెలియజేసే నేపథ్యంలోనే మేము ఈ యొక్క నామినేషన్ వేశాము. ఎవరు ఏం చేశారు, ఈరోజు విత్డ్రాలకు కూడా పోయేటప్పుడు ఎవరికి చెప్పకుండా ఎవరో చెప్పారు ఎవరో అడిగారు అనేది కాదు, అందరికీ తెలియజేసే నేపథ్యంలోనే, అటు కాంగ్రెస్ పార్టీకి టీఆర్ఎస్ పార్టీకి తెలియజేసే నేపథ్యంలోనే మేము వేసాము, చేశాము. కానీ మా మేము సాధించినటువంటి విజయం ఏంటిది? జనరల్ స్థానాలలో బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు మేము ప్రత్యేకించి ఇవ్వకపోతే పోటీ నిలబెడతాము, మా ఫోటోను కానీ మమ్మల్ని కానీ వాడుకోవచ్చు అని చెప్పాము. బీసీ స్థానాల్లో బీసీలే ఉంటారు కాబట్టి మేము ఎవరికి మద్దతు పలకాల్సిన అవసరం ఉండదు కాబట్టి అది ఒక నేపథ్యం. కానీ ఎవరైతే వెనకాల ఉండి పరోక్షంగా నడిపిస్తారనుకుంటారు, వాళ్ళని డమ్మీ క్యాండిడేట్లను పెట్టి మేమే నిలబడదాం అనుకుంటారు ఉంటారు కదా, అలాంటి చోట ప్రజలు చైతన్యవంతులై విజ్ఞులై ఆడ ఓట్లు వేస్తే ఎవరికి నాయకత్వం వస్తుంది, ఎవరు మంచి చేస్తారు, ఎవరు మంచి చేయగలరని ఆలోచించి ఓటేయమంటున్నాం. అందు నేపథ్యం నిరు నిరూపించడానికి చేశాం. ఈరోజు జరిగినటువంటి విత్డ్రాలకు సంబంధించిన సబ్జెక్టు ఎవరు అడిగితే చేసింది కాదు, ఎవరు కోరుకుంటే చేసింది కాదు. ప్రజలకు నేనుంటే మంచి జరుగుతుందని భావించారు, నేనుంటే న్యాయం జరుగుతుందని భావించారు, నేనుంటే మంచిగా అభివృద్ధిలోకి పోతుందని భావించారు. కాబట్టి ప్రోత్సహిస్తారని భావించారు. కానీ మా నేపథ్యం అది కాదు. నేనే చేసి నేనే చేసి తరఫున ర్యాలీలు చేసి నూతన నాయకత్వం రావాలని కోరుకొని, ప్రశ్నించే నాయకత్వం రావాలని కోరుకొని మాకు మేమే చైర్మన్గా ఉంటామనే బాగుండదు. కాబట్టి మేము విత్డ్రా చేసుకొని ప్రజలకు నిరుత్సాహపరిచినందుకు క్షమించమని వేడుకుంటున్నాం. నెక్స్ట్, రేపు రాబోయే ఎన్నికలలో ఎవరైతే బీసీ జేఏసీ మద్దతు కోరుకుంటున్నారో, నైతికంగా మాకు మీకు కొండంత అండా ఉంటానటువంటి బీసీ జేఏసీ జాజుల శ్రీనివాస గౌడ్ గారు, లేకపోతే బీసీ జేఏసీ లోగోను మీరు ఏ విధంగా ఉపయోగించుకుంటారో మీరు వాడుకోవచ్చు. ఎవరికి అది కాంగ్రెస్ పార్టీ కావచ్చు, టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, సిపిఐ సిపిఎం కావచ్చు, లేకపోతే ఇతర పార్టీలు కావచ్చు. బీసీ జేఏసీ లోగో ఒక హనుమంత కవచం లాంటిది. దాన్ని మీరు వాడుకుంటే మీరే దానికి కొండంత అండగా ఉంటుందని సందర్భంగా తెలియజేస్తున్నాం. అనుకున్న పని సక్సెస్ అయింది. ఏదైతే మేము మొత్తానికి మొత్తము రిజర్వేషన్లు జనరల్ స్థానాల్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు ఇవ్వాలని కోరుకున్నాము, అందులో సక్సెస్ అయినాము. రెండవది, మంచి నాయకులను గెలిపించే దిశలో ప్రజలు వెళ్తే అది రెండవ సక్సెస్గా భావిస్తాము అని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ, విజ్ఞులైన ప్రజలు ఆలోచించి మంచి వ్యక్తులను ప్రోత్సహించి ప్రశ్నించే నాయకత్వాన్ని బలపరిచి మున్సిపాలిటీ ఎన్నికల్లో డబ్బులకు వాటికి ఆశించకుండా, వాళ్ళు ఆశించినా తీసుకోండి, ఇచ్చిన వాళ్ళకి మన పైసలే సంపాదించుకున్న పైసలు తీసుకొని అటు పైసలను చిల్లరగా ఉపయోగించుకోకుండా మంచి వ్యక్తులకు ఓటేయండి. ఎవరి దగ్గర తీసుకున్నాం అనేది ముఖ్యం కాదు, ఎంతమంది దగ్గర తీసుకున్నాం అనేది ముఖ్యం కాదు. ఇచ్చేవాడు ఇచ్చాడు, తీసుకున్నవాడు తీసుకున్నాడు. నాకు తెలిసి పైసలు ఇయ్యనోనికే ఓటేయమంటున్నాను. ప్రజలకు డబ్బులు ఇవ్వనోనికి, డబ్బులు పంచనోనికి ఓటేసి గెలిపించండి. వాళ్ళు మళ్ళీ మీకు ఎటువంటి అమ్మకుండా ఇల్లందు మున్సిపాలిటీని అమ్ముకునే వాళ్ళకు ఓటేస్తారా, ఇల్లందు మున్సిపాలిటీని అభివృద్ధి చేసే వాళ్ళకు ఓటేస్తారా? ఎవరు అభివృద్ధి చేయగలరు, ఎవరు అభివృద్ధి చేయలేరు, మీరు గ్రహించుకొని ఓట్లేయండి. అంత మాత్రమే మేము కోరుకోగలుగుతాము. పలానా వ్యక్తికి ఓటేయమని, పలానా వ్యక్తులకు ఓటేయమని మేము చెప్పం. పలానా పార్టీ మేము మా పాదయాత్రలు చేస్తాం. చైతన్యవంతులై అధికార కాంగ్రెస్ పార్టీని చేరుతారో, ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీలో చేరుతారో, లేకపోతే సిపిఐ సిపిఎం ఎంఎల్ పార్టీ చేరుతారో అది మీ ఇష్టం. కానీ నైతికంగా మీరు ప్రజలకు మేలు చేద్దామని రండి, ప్రజలకు కాపాడదామని రండి, ప్రజలకు అండగా నిలబడతామని రమ్మని మేము కోరాము. అందుకు వచ్చినటువంటి నిలబడటానికి ముందుకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, విజ్ఞులైన ఇల్లందు మున్సిపాలిటీ ఓటర్లకు ప్రథమ పౌరురాలిగా ఉండే వ్యక్తిని చదువుకొని మంచిగా ఉండి అభివృద్ధి చేయగలిగి స్థిరత్వం ఉండి ఎలాంటి సంపాదన వద్దు అనుకొని కోరుకునే వాళ్ళని మంచి చేయగలిగిన వాళ్ళకి మీరు ఎన్నుకుంటే మనం భవిష్యత్తులో ముందుకు సాగుతామని తెలియజేసుకుంటూ, మీ ఓటు మీ నిర్ణయం, మన భవిష్యత్తు కొరకేయండి, మన పిల్లల భవిష్యత్తు కొరకేయండి, భావి తరాలకు ఉపయోగపడే విధంగా వేసుకోమని తెలియజేస్తూ కోరుకుంటున్నాను.